శుభోదయం. ఇవాళ కార్తీక మాసం ఆరంభదినం. ఈ పవిత్రమాసం భగవంతుడైన శివుడికి, కేశవుడైన శ్రీ మహావిష్ణువుకి అత్యంత ప్రీతికరమైనది. కార్తీకమాసంలో సూర్యోదయానికి ముందు స్నానం చేసి దీపం వెలిగించడం అత్యంత శ్రేయస్కరం. ఇది మన పాపాలను నశింపజేసి ఆత్మశుద్ధిని కలిగిస్తుంది. ఒక దీపం వెలిగిస్తే చీకటి తొలగుతుంది. అలాగే భక్తితో వెలిగించే దీపం మన జీవితంలో జ్ఞానం, శాంతి మరియు ఆనందాన్ని తెస్తుంది. కార్తీక పురాణం వినడం లేదా పారాయణం చేయడం మన కర్మలను పవిత్రం చేస్తుంది. ఇది మన ఆధ్యాత్మిక ప్రయాణానికి వెలుగు మార్గం చూపుతుంది. శివకేశవులను ఆరాధించడమంటే సృష్టి, స్థితి, లయలను గుర్తించడం. ఈ మాసం మనలోని భక్తిని మేల్కొలిపే ఆరంభం. ఈ రోజునుంచి ప్రతిరోజు ఒక దీపం వెలిగించండి, ఒక ప్రార్థన చేయండి. శివకేశవ అనుగ్రహం మీ జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది.